ప్రకాశం జిల్లా విద్యా వ్యవస్థలో సంచలన విజయాలకు ఆల్ ఇండియా స్థాయిలో శ్రీ సరస్వతి ప్రకటించిన జేఈ మెయిన్ పరీక్ష ఫలితాలలో సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించి జిల్లాలో తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు మరియు తొంభై ఎనిమిది పాయింట్ ఏడు ఒకటి టాప్ పర్సంటైల్ తో మరోమారు భారతదేశ స్థాయిలో చరిత్ర సృష్టించిందని శ్రీ సరస్వతి విద్యా చైర్మన్ ఏవి రెడ్డి తెలిపారు తొంభై పర్సెంటేజ్ పైన సాధించిన విద్యార్థులు ఇరవై మంది ఎనభై ఐదు పర్సెంటేజ్ పైన సాధించిన విద్యార్థులు ముప్పై ఎనిమిది మంది ఎనభై పర్సెంటేజ్ సాధించిన విద్యార్థులు యాభై ఆరు మంది ర్యాంకులు సాధించారని తెలిపారు ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో జరిగే కార్యక్రమంలో చైర్మన్ ఏవి రమణారెడ్డి మాట్లాడుతూ ఆల్ ఇండియా స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడానికి సహకరించిన మా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శ్రేయో మరియు ఈ ఫలితాలు సాధించుటకు కృషి చేసిన మా డైరెక్టర్లు అధ్యాపకులు అధ్యాపకేతర సిబ్బందికి అభినందనలు తెలియజేశారు మాకు అన్ని వేళ సహకరిస్తున్న ఆత్మీయులైన మాస్క్ స్కూల్ యాజమానులకు ప్రత్యేక అభినందన తెలియజేశారు ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్లు ఏ గణేష్ రెడ్డి ఏ గంగాశంకర్ రెడ్డి సిఇఓ ఎన్వి సురేష్ డీన్స్ ప్రిన్సిపాల్స్ అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు

ఈ రోజు విడుదలైన ఆల్ ఇండియా స్థాయి ఏయూ రెండు వేల ఇరవై ఐదు శిషనోత్సవంలో ఆల్ ఇండియా స్థాయిలో మొత్తం పన్నెండు లక్షల యాభై ఎనిమిది వేల మంది స్టూడెంట్స్ విద్యార్థులు హాజరయ్యారు వారిలో ఆల్ ఇండియా స్థాయిలో ఫోర్టీన్ మెంబర్స్కి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది మన ఆంధ్రాలో ఒక విద్యార్థికి హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది అట్లానే తెలంగాణలో కూడా ఒక విద్యార్థికి హండ్రెడ్ పర్సెంటేజ్ రావడం జరిగింది మన సరస్వతి విద్యా సంస్థ విద్యార్థులు అనేక మంది విద్యార్థులు మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో అత్యధిక పర్సెంటేజ్ సాధించారు మ్యాథ్స్లో నైన్ నైన్ పాయింట్ త్రీ సిక్స్ పర్సెంటేజ్ ఫిజిక్స్లో నైన్ నైన్ పాయింట్ జీరో టూ పర్సెంటేజ్

ఇవే కాకుండా మరి ఆల్ ఇండియా స్థాయిలో మన స్టూడెంట్స్ పైన ఇరవై ఇరవై మంది విద్యార్థులు ఎయిటీ పర్సెంటేజ్ పైన ముప్పై ఆరు మంది విద్యార్థులు మరి మంచి పర్సెంటేజ్ మరి అడ్వాన్స్ కి నూట అరవై ఒక్క మంది విద్యార్థులకి అడ్వాన్స్ అవకాశం ఉన్నట్టుగా తెలియజేస్తున్నాము మరి మంచి పర్సంటేజ్ మన ప్రకాశం జిల్లాకి ఈ విద్యార్థుల వైజాగ్ లాంటి కార్పొరేట్ విద్యా సంస్థల నుంచి తీసుకొచ్చి మన విద్యను అందించడం వల్ల ఈ పర్సెంటేజ్ సాధించాము అంతేకాకుండా మంచి మెటీరియల్ అట్లానే మంచి షెడ్యూల్ని మన గణేష్ రెడ్డి సారు గంగా రెడ్డి సారు బ్యాక్ దగ్గర పెట్టుకొని మంచి షెడ్యూల్ తయారు చేసి ఆ షెడ్యూల్ రన్ చేస్తూ డే బై డే మరి వీక్లీ మంత్లీ ఎగ్జామ్స్ని స్టార్ట్ చేయడమే కాకుండా ప్రతి క్వశ్చన్ కాకుండా కూడా దాంట్లో ఉండే ప్రతి క్వశ్చన్ ని అనాలసిస్ చేసి స్టూడెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేయించి వాళ్ళని మోటివేట్ చేయడమే కాకుండా మరి స్టడీ అవర్ లో కూడా వాళ్లే ఉండి మరి పోగ్రామ్స్ కాకుండా గతంలో మన స్టూడెంట్స్ మరి ఐపీ ఎగ్జామ్స్ లో కూడా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మూడు సంవత్సరాలు కూడా స్టేట్ ఫస్ట్ సెకండ్ థర్డ్ సాధించడం జరిగింది ఆ ఫస్ట్ సెకండ్ థర్డ్ సాధించిన విద్యార్థుల్లో కూడా ఒకరిద్దరు కాకుండా స్టేట్ ఫస్ట్ ప్రతి సంవత్సరం ఫైవ్ మెంబర్స్ ఏమో స్టేట్ సెకండ్ టెన్ మెంబర్షెప్ స్టేట్ థర్డ్ ట్వంటీ మెంబర్షెప్ సాధించడం జరిగింది లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ పదిహారు నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కుల విద్యార్థులు స్టేట్ కోస్ంది అట్లానే నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఐదు సాధించి పదమూడు మంది విద్యార్థులు స్టేట్ సెకండ్ సాధించారు అట్లానే నాలుగు వందల డెబ్బై నాలుగు వందల అరవై తోటి పంతొమ్మిది మంది మరి స్టేట్ కార్డు ఫస్ట్ టైం ఎగ్జామ్స్ అట్లానే బెటర్ ఎగ్జామ్స్ లో నాలుగు వందల అరవై ఏడు మార్కులు ఒక ముగ్గురు విద్యార్థులు స్టేట్ సాధించారు నాలుగు వందల అరవై ఆరు మార్కులు మరి పద్దెనిమిది మంది విద్యార్థులు స్టేట్ సెకండ్ సాధించడం జరిగింది అట్లానే నాలుగు వందల అరవై ఏడు మార్కులతోటి నలభై ఆరు మంది విద్యార్థులు స్టేట్ థర్డ్ సాధించడం జరిగింది ఈ ఎంపీసీ కాకుండా బైపీసీలో కూడా ము మార్కులతోటి తొమ్మిది మంది విద్యార్థులు మరి స్టేట్ సెకండ్ సాధించడం జరిగింది అట్లానే సీనియర్ ఎంపీసీ లో కూడా మరి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు సాధించి మరి స్టేట్ పోస్ట్ ర్యాంక్ లో సీనియర్ ఎంపీసీ విద్యార్థులు నిలిచారు ఈ పద్యాలు అన్ని సాధించిన విద్యార్థులందరూ కూడా ఏదో పెద్ద కార్పొరేట్ విద్యా సంస్థలో లేదో కోటీశ్వర పనులు కాదు వీళ్ళంతా వీళ్ళంతా కూడా పల్లెటూరు చిన్న చిన్న స్కూల్ చిన్న చిన్న ప్రైవేటు స్కూల్ చదివి ఇక్కడికి వచ్చి కేవలం జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ ఎట్లా అయ్యాలి ఏ సిలబస్ ఉంటుంది అంటే మినిమల్ బేసిక్స్ కూడా లేడీ స్టూడెంట్స్ కూడా ఈ మంచి పర్సెంటేజ్ సాధించడం జరిగింది దీని కారణం ఉందని చెప్పినట్టుగా మరి ఎక్స్పీరియన్స్ సెక్రటరీ మరి గణేష్ రెడ్డి రెడ్డి మరి వాళ్ళని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ మరి ఒక బ్రదర్ లాగా విన్నుంచి ఉంటూ మరి వర్త జరిగింది అట్లానే మా సిరేష్ సార్ గారు కూడా మరి ఎప్పుడు కూడా ఏ ఫ్యాకల్టీ ఫలానా క్యాంపస్ లో పలానా ఫ్యాకల్టీ లేదు అనే మాట రాకుండా మరి నిత్యము మరి ఫ్యాకల్టీ

మన ఇండియాలోనే మన ప్రకాశం జిల్లాకి విద్యంపు రావడం జరిగింది మరి నెక్స్ట్ జరిగే మంచి అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ ఖచ్చితంగా సాధించడానికి మేము ప్రయత్నం చేస్తామని మా భారత మిత్రుల సంస్థతో తెలియజేస్తున్నాను అట్లానే మాకు ఈ విధంగా సాధించినటువంటి కి మరి స్కూల్ యాజమాన్యాలకి మరి మా మిత్రులకి శ్రేయోకి

ఫస్ట్గా నాకు నమ్మకం ఉండేది కాదు తర్వాత వల్ల గణేష్ సార్ మోటివేట్ చేయడం వల్ల ఫ్యాకల్టీ బాగా ట్రై చేయడం వల్ల మాకు తర్వాత నమ్మకం వచ్చింది దీనికి కారణమైన యేజురామనారా సార్ గారికి మా గణేష్ సార్కి శంకర్ సార్కి ఫ్యాకల్టీ శివశేఖర్ సార్కి ఎంబీ సార్కి జీవి ఆర్ సార్కి మా సార్కి సార్ సార్కి కాశీ సార్ అలాగే సెకండ్ సెక్షన్ లో దీనికంటే ఎక్కువ 퍼센టేజ్ పెంచడానికి ప్రామిస్ చేశారు థాంక్యూ శ్రీజన మెయిన్స్ శ్రీజన 98.71 퍼센టైల్ వచ్చింది మ్యాథ్స్ లో ఎంత 퍼센టైల్ కావడానికి మ్యాథ్స్ సార్ ఆర్క్స్ సార్ కి క్లాస్ బీ సార్ కి కనెక్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈరోజు రిలీజ్ అయిన జైన్స్ ఎగ్జామ్ రిజల్ట్స్లో నాకు నైంటీ ఫోర్ పాయింట్ త్రీ వన్ పర్సెంట్ పర్సెంటేజ్ వచ్చింది నేను చిన్నప్పటి నుంచి యావరేజ్ స్టూడెంట్ని నాకు ఎంత పర్సెంటేజ్ రావడానికి మా సార్ వాళ్ళందరికీ పని చెప్పుకుంటున్నాను నాకు కెమిస్ట్రీలో నైంటీ సెవెన్ పర్సెంట్ పర్సెంటేజ్ వచ్చింది సార్ జీవియా